హలో అందరికీ, welcome back to our YouTube channel sumasampath vlogs. ఇది వచ్చేసి అక్క చెల్లెళ్ళ గాజులు, వదిన మర్దళ్ళ గాజులు అండ్ మేనత్త మేనకోడళ్ళ గాజులు. ఇలా ఉగాది ముందట ప్రతి సంవత్సరం ఒక 3-4 ఇయర్స్ నుంచి ఇలా పుకార్లు వస్తూనే ఉన్నాయి. వేసుకుంటే బాగుంటుంది, వేసుకోకపోతే అది జరుగుతుందట, ఇది జరుగుతుందట అని అంటూనే ఉన్నారు. ఏదో జరుగుద్దని కాదు, అందరం కలిసి ఒక చోట గాజులు వేసుకుంటే బాగుంటుంది. సర్లే ఎన్నో చేస్తున్నాం కదా, ఇది కూడా పాటిస్తే బాగుంటుందనే ఉద్దేశంగా మేమందరం కలిసి ఒక చోట గాజులు వేసుకుంటే బాగుంటుందని నేను మా అక్కకి, మా అక్క నాకు, మా అక్క వాళ్ళ పాప మా పాపకి, మా పాప మా అక్క వాళ్ళ పాపకి అండ్ మేమిద్దరం కలిసి మా మరదలకి, మా మరదలు మాకు. అలాగే ఫస్ట్ టైం మా మేనకోడలు వచ్చింది కదా, మా మేనకోడలికి మేము వేసాం, తను మాకేసింది. అంతా కలిసి ఒక చోట కలిస్తే బాగుంటుంది, గాజులు వేసుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంగా అందరం కలిసి వేసుకున్నాం. ఇది సాంప్రదాయం ఖచ్చితంగా పాటించాలి, పాటించకపోతే ఏదో జరుగుద్దని మా ఉద్దేశం కాదు. అలా అని తీసి యూట్యూబ్లో పెడితే అందరూ చూసి పాటిస్తారని కూడా కాదు. మాకు గుర్తుంటుంది, ఇంత చిన్నప్పుడు మా మేనకోడలికి 3 మంత్స్ అండి. ఆ 3 మంత్స్లో మా కోడలు, మా అల్లుడు అందరం ఒక చోట కలిసాము అంటే ఇప్పుడు ఇట్లున్నాం, ముందు ముందు ఇంకా బాగుండాలి, ఇంకా మంచిగా ఉండాలి అందరం అనే ఉద్దేశంగా మేము వేసుకున్నాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే పాటించండి, లేకుంటే లేదు. నేను కూడా పాటించాను, నాకు మంచిగా అనిపించింది. అందరం ఒక చోట కలిస్తే బాగుంటుంది కదా అనేసి నేను ఒక చోట, మా అక్క వాళ్ళు ఒక చోట ఉంటాం. అయితే అందరం అక్కడికి రావడము ఎందుకు, మా మరదలు చిన్న పాపను తీసుకొని రావడం ఎందుకు అనే ఉద్దేశంగా మేము నేను మా పాపని తీసుకొని, మా అక్క వాళ్ళ పాపని తీసుకొని అందరం కలిసి అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే వేసుకున్నామండి. అయితే ఇక్కడ ఇంక ఇందులో చిన్న సెంటిమెంట్ ఉంది, చిన్న వాళ్ళే ఫస్ట్ పెద్ద వాళ్ళకి వేయాలట అని ఒకటి వచ్చింది. అందుకే ఫస్ట్ నేను మా అక్కకి వేస్తే తర్వాత మా అక్క నాకేసింది. ఇక్కడ మా మరదలు మా అక్కకి వేసిన తర్వాత మా అక్క మా మరదలకి వేసింది. ఇట్లా అందరం ఏదైనా సాంప్రదాయాలు పాటిస్తేనే బాగుంటాయి. కొన్ని కొన్ని విషయాలలో, కొన్ని కొన్నిట్లలో నేను పట్టించుకోనండి అంతగా. నాకు ఇదైతే బాగుంది, చేతి నిండా గాజులు వేసుకుంటే బాగుంటుందని ఉద్దేశంగా వేసుకున్నాం అంతే. అందరం కలిసి ఒక చోట వేసుకుంటే బాగుంటుందని మా మమ్మీ అంది, అందరు అటు ఇటు ఎందుకు నాన్న, మీరు అందరు ఇక్కడికి రండి, అందరం కలిసి ఒక దగ్గర వేసుకుందాం బాగుంటుందని అంటే అనుకొని వేసుకున్నాం. చిట్టి చిట్టి చేతులకు అస్సలు గాజులు దొరకలేదండి. బ్లాక్ బ్యాంగిల్స్ వేయొద్దు, ఫస్ట్ టైం వేయడం కదా అనుకుంటే మా మరదలకి చెప్తే తనే తీసుకొచ్చింది. చిన్న బ్యాంగిల్స్ అండి, ఎంత ముద్దుగా అనిపించేది చూడండి, ఎంత ముద్దుగా ఉందో. 3 మంత్స్ అండి పాపకి, అంతే మా కోడలికి. తర్వాత నేను మా అక్క మా చెల్లె దగ్గరికి వెళ్ళామండి. మా చెల్లె అని కలుద్దామని ఒక 3-4 టైమ్స్ అనుకున్నాం. తన మ్యారేజ్ అయిన తర్వాత తను ఇక్కడ ఉండదు కాబట్టి తనని కలవడం కుదరలేదు. అలాగే తనకు పాప కూడా పుట్టింది. తనని చూద్దాం అనుకున్నప్పుడు కూడా మాకు వీలు కాలేదు. తనని చూడాలనుకున్నప్పుడు ఈ సందర్భం కలిసి వచ్చిందనే ఉద్దేశంగా నేను మా అక్క అనుకొని వెళ్ళి ఆ పాపకి ఒక డ్రెస్ తీసుకొని వెళ్ళేసి గాజులు వేసుకొని వచ్చాను. తనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయింది నిజంగా. దాని మ్యారేజ్ అయ్యి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఆఫ్టర్ 1 ఇయర్కి ఇప్పుడు కలిసాం మేము. నాకైతే మంచిగా అనిపించింది. ఇక గాజులు వేసుకోవడం అంటే గాజులతో నవ్వుకుంటాం మనం. రీల్స్, ఫొటోస్, షేర్స్, వాట్సాప్ అది కామన్ కదండి. ఇప్పుడు అంతా ట్రెండ్ అయిపోయింది ఇలా వేసుకోవడం, ఇలా పాటించడం అనేది. నాకు కూడా బాగా అనిపించింది అనేసి వేసుకున్నాను. గుర్తుంటుందనే ఉద్దేశంగా వీడియో అయితే తీసి పెట్టాను. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోస్ ఎలా ఉన్నాయో చూడండి. అలాగే ఇంతకీ మీరు వేసుకున్నారా లేదా గాజులు? మేమైతే వేసుకున్నాము. లాస్ట్లో ఒక క్లిప్ పెడతాను చూడండి వీడియో చివరిలో. గాజులు ఒక్కరోజు ఒక్క చేతికి గాజులు ఎంత వేసుకుంటేనే అంతే చేతికి అందమండి. ఎక్కువ వేసుకున్నా కూడా చేతికి అందంగా ఉండవు. నిజంగా ఒక్కరోజు గాజులు నాకు మా మరదలు, మా అక్క, మా చెల్లెలు అందరు కలిసి వేసినాయి 46 బ్యాంగిల్స్ అండి. ఇందులో ఇంకా కొంతమంది 2 కలర్స్ వేసుకుంటేనే బాగుంటుందని, కొంతమంది 2 కలర్స్, కొంతమంది 5 కలర్స్, అది కాఫీలు వేసుకోవద్దని ఇంకా ఇందులో ఇదొకటి ఆచారం. మళ్ళీ ఇంకా కొత్తగా వచ్చింది మీరు విన్నారా లేదో, మన వాళ్ళకి టవల్స్, లడ్డూలు, మనవరాళ్ళకి గాజులు వేయాలి అమ్మమ్మలు అని అంటే ఇంకా అది కూడా జరిగిందండి. నిజంగా అసలు ఎంత ఫన్నీగా ఉంటాయి. మేమైతే అసలు ఏమనుకుంటా వేసుకుంటున్నామంటే గాజులు, దసరా అప్పుడు వచ్చిన గాజులు అమ్ముడు పోలే కావచ్చు. అందుకనే షాపింగ్ మాల్, కంగన్ హాల్ షాప్స్ వాళ్ళు వీళ్ళందరూ ఇది ఒక ఆచారం పుట్టించి దీని ద్వారా ఇన్కమ్ వస్తుందని అనుకొని వేసుకుంటారు. ఎట్లాగైతే ఏముందిలే అందరం ఒక దగ్గర కలుస్తామని ఉద్దేశంగా వేసుకున్నాం అంతే. జస్ట్ ఏదో కామెడీకి అలా అన్నాను నేను. మేమైతే బట్టలు తీసుకోలేదు. ఇంక ఇందులో కోను, నెయిల్ పాలిష్, బొట్టు బిళ్ళలు, కాటుక, మిర్రర్స్, పౌడర్స్ అండి. నేను గాజులు తీసుకునే షాప్లో అయితే నేను వెళ్ళినప్పుడు అన్నీ రబ్బర్ బ్యాండు, పసుపు తాడు, గాజులు 5 కలర్స్, 3 కలర్స్, 2 కలర్స్, కాఫీలు వద్దని, పూల గాజులు ఉండాలని ఇట్లా ఇవి అయితే ఒక్కొక్కరైతే 1000, 2000, 3000 రూపీస్ అండి. ఓన్లీ గాజులు అన్నప్పుడు గాజులు వేసుకునే ముందు ఇంకా శారీస్, ఇంకా అవి ఇవి అనేసి వామ్మో, mirrors, chains, powder, Fair and Lovely ఇవన్నీ పెట్టుకోవాలని అందరైతే అన్నీ తీసుకున్న షాప్లో నేనైతే ఫస్ట్ టైం చూసైతే ఇవన్నీ కూడా పెడతారా, గాజులు అంటే కేవలం గాజులే కదా, మళ్ళీ ఇవన్నీ ఎందుకంటే మనం ఇవన్నీ కూడా పెట్టుకుంటాం కదా అనే ఉద్దేశంగా తీసుకున్నాం.
మనం ఇవన్నీ పెట్టుకుంటాం కదా అనే ఉద్దేశంగా తీసుకున్నాం అనేసి అన్నదండి మా ఫ్రెండ్. అందుకనే మేము కూడా తీసుకున్నాం. కాకపోతే కంగనా అలా చూస్తే నేనైతే షాక్ అయినాను. ఒక్కొక్కరు 1000, 2000 రూపీస్ బ్యాంగిల్స్ అండి. ఎన్ని ఒక చాలా అంటే చాలా తీసుకున్నారండి అందరూ. 5 కలర్స్, నిజంగా 2 కలర్స్ కంటే 5 కలర్స్ అయితే చేతికి చాలా బాగున్నాయండి చూడ్డానికి. ఫస్ట్ మా చెల్లె మాకు వేసింది, తర్వాత మేము మా చెల్లెకి వేసాము, తర్వాత మా అక్కకి వేసింది, తర్వాత మేము మా చెల్లె వాళ్ళ పాపను చూసి తను ఒక ఫోటో దిగేసి వచ్చామండి. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది ఆ రోజైతే. అంటే ఒక 1 ఇయర్ తర్వాత కలిస్తే ఎట్లా ఉంటుందండి, అంత హ్యాపీగా అనిపించింది. ఇంతే అండి వీడియో. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే వీడియోస్ ఎలా ఉన్నాయో ఇంకా మీకు ఎవరికైనా నచ్చితే కామెంట్ రూపంలో కామెంట్స్ పెట్టండి, మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి. ఇంతకీ అసలు మీరు వేసుకున్నారా గాజులు? ఇంతే అండి. మా చెల్లె వాళ్ళ పాప చూడండి ఎంత బాగుందో. ఇంతే అండి, చూడండి. Thanks for watching.